ఇదిగోండి ఫ్రెండ్స్, మల్లెపూలు అన్నీ తెచ్చాం ఫ్రెండ్స్. మల్లెపూలు ఇవన్నీ చెట్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. పూలు ఇప్పుడే కాయేస్తుంది, మా అమ్మ ఇప్పుడే కోయేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, అవును ఫ్రెండ్స్, ఈ చెట్లంతా చూపిస్తున్నాను నీకు. మల్లెపూల చెట్లు ఉన్నాయి, చెట్లు, గుడ్ల రేసరు గుడ్ల రేసరు. ఇదిగోండి ఫ్రెండ్స్, కనకాంబరాలు చెట్టు, సపోటా చెట్టు, అదిగో చెట్టు, ఇదే నిమ్మకాయ చెట్టు ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్, నిమ్మకాయలు కాసినాయి ఫ్రెండ్స్. నిమ్మకాయలు కూడా చూడండి ఫ్రెండ్స్, నిమ్మకాయలు చూడండి, నిమ్మకాయలు పైన చూపిస్తే పట్టుకోండి. ఇదిగోండి కాసింది. ఇంకో ఫ్రెండ్స్, ఏడొక నిమ్మకాయ, ఏడొక నిమ్మకాయలు అయిపో ఫ్రెండ్స్. పైన ఒక నిమ్మకాయ, ఇలాంటి చాలానే నిమ్మకాయలు కాస్తా ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకో నిమ్మకాయ, ఇంకో నిమ్మకాయ ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకో ఇంకో కాయ, అదిగో ఇంకో వంకాయ చెట్టుకి చాలా కాయలు కాస్తాయి ఫ్రెండ్స్. ఎన్ని పూల చెట్లు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదే ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఇదే జామ చెట్టు ఫ్రెండ్స్. ఇదే జామ చెట్టు బాగా వస్తున్నా. ఇదే జామ చెట్టు కానీ ఏరో కలర్, ఏరో జామ, ఏరో జామకాయ. ఇవి మల్లెపూల చెట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ ఏం చేస్తున్నాను, ఇదిగో మా ఇల్లు అంతా, ఇగో ఇల్లు, ఇగో ఇవన్నీ కూడా డెకరేషన్
రాగా ఏం నిలవలేదు నువ్వు.
ఎన్నిసార్లు చెప్తాను
ఉండ బాగా పచ్చాలు.
తీసుకో, పట్టుకో పట్టుకో.
ఇంకోసారి.
సరే ఫ్రెండ్స్, చెట్టు రోజా పూలు కోసుకొచ్చాను ఫ్రెండ్స్, సెంట్ రోజా. ఇలా friends. Hi friends, sorry friends, జడ వేసుకుంటున్నానని చెప్పాను కదా, ఎందుకంటే పెంచిన జడ కానొస్తుందా? సన్న తాక అయిపోయింది, ఎంత లావనుండేదో సన్నగా అయిపోయింది ఫ్రెండ్స్. ఏం చేయాలో చెప్పండి ఫ్రెండ్స్. చాలా లావుగా ఉండేది ఫ్రెండ్స్, సన్నగా అయిపోయింది ఇప్పుడు. మరి తాకే ఈ జుట్టు నేనే చూడలేకపోతే నా జుట్టేనా అనిపిస్తుంది, అంత పోయింది. హాయ్ ఫ్రెండ్స్, అన్నం బియ్యం అన్నం వండాలి ఫ్రెండ్స్. కూర్చోను అన్నం వండాలి ఫ్రెండ్స్. రైస్ బియ్యం అలా వస్తున్నాయా? అడ్డం పడదు.
ఫ్రెండ్స్ ఒకటిన్నర ఫ్రెండ్స్ ఒకటిన్నర డబ్బా చెరువుకి వెళ్ళిపోయాడు. అది కానీ ఇడ్లీ పెట్టుకుని తిన్నాం ఫ్రెండ్స్. ఇదే ఇడ్లీ పాత్ర. కొంచెం శుభ్రం కడుక్కో కుడిపెట్టారు. నా ఫ్రెండ్స్ దాంట్లో అది మొత్తం కుడికి ప్లేట్లు అన్నట్టు వెళ్ళిపోయినాయి ఫ్రెండ్స్. కొంచెంసేపు నానాలి ఫ్రెండ్స్. కూర ఇంకా ఏమనుకోలేదు ఫ్రెండ్స్. చేపలు ఉన్నాయి, ఎప్పుడు చేసుకొని రసం పెట్టుకుందాం అనుకుంటున్నాను. కారం, సాల్ట్, ఫిష్ మసాలా ఫ్రెండ్స్. చేపలు గార్నిష్ చేస్తాను, చేపలు గార్నిష్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది నాకు ఇడ్లీ పెట్టానని పెట్టాను కదా, ఇంకా పిండి మిగిలితే దీంట్లో పెట్ట పెట్టుకున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్ చేపలు చేపలు ఎప్పుడు చేస్తున్న పని ఇవన్నీ ఘాట్లు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఘాట్లు పెట్టుకుంటే కారం ఉప్పు పడుతుంది, చూపిస్తాను ఘాట్లు ఎట్లా పెట్టాలో. ఇదిగోండి ఫ్రెండ్స్, కానొస్తుంది కానొస్తుందా? ఇక ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా బయటపడాలి ఫ్రెండ్స్. ఇట్లా కారం బాగా పడుతుంది. దాని పేరు జిలేబీ ఫ్రెండ్స్, దీని పేరు జిలేబీ ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ మొయ్యి బుడలు అంటారు ఫ్రెండ్స్. ఇదిగోండి మొయ్యి చేపలు, ఒక జిలేబీ ఎన్ని మొయ్యి చేపలు ఫ్రెండ్స్. కానొస్తుందా? కాన రావట్లేదు. ఇవన్నీ ఘాట్లు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కానొస్తున్నాయా? ఇట్లా ఎగబడినట్టు పెట్టుకోవాలి. ఇంత ఘాట్లు పెట్టుకుంటే బాగుంటుంది.
వీటిని మేము కనబాయిలు అంటాం ఫ్రెండ్స్. కనొస్తున్నాయి కానరాట్లేదు, కనబాయిలు అంటాం. ఇక ఎప్పుడు చేసుకుందాం తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కాదు రేపు ఎప్పుడైనా చేస్తాను. ఇక చేపల వరకు చేస్తాను. జిల్లుమంటున్నాయి ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో పెట్టలేక. చూసారా, పడ్డాయి అనుకుంటున్నాను, పడ్డదో పడదో నాకు తెలియదు. ఇంకా ఇంకా ఇంట్లోకి ఏమేమి కావాలో చేస్తాను ఫ్రెండ్స్. సాల్ట్ తెలిసింది ఫ్రెండ్స్, ఎత్తుతాను. కొద్దిగా కారము, కొద్దిగా కారం, సాల్ట్ సాల్ట్ కొద్దిగా ఫిష్ మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే ఆప్షనల్ ఫ్రెండ్స్. నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను, లేదా నేను ఏమో కాస్త వేసాను కానీ తేను. కొద్దిగా వేసామంటే వేసాను. కొద్దిగా నూనె, ఎక్కువ అవసరం లేదు, రెండు బట్టలు చాలు. బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఘాట్లు పెట్టుకున్నాం కదా, అట్లా బాగా కారం పట్టించుకోవాలి. అయితే పట్లకు కానీ కారం పట్టించుకోవాలి. బాగా సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే బాగుంటుంది, వేయించుకుంటే. ఎక్కువ ఘాటు అయిపోయింది.
బాగా గోలించి గాని చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నాకు ఎప్పుడు కావాలనుకున్నప్పుడు అప్పుడు తీసుకుని గాని ఇంకా వేసుకోవటం ఫ్రెండ్స్. ఇంక ఇవన్నీ తీసుకుని పైన పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. కనబడి.